అంటే నాలుగు డబ్బులు సంపాదించుకున్నవాడు వాడి మాటలు ఎలా ఉంటాయి తెలుసా? వాడి మాటలు ఎలా ఉంటాయి, వాడి చూపు ఎలా ఉండిద్ది, వాడు చేసే పనులు ఎలా ఉంటాయి, నన్ను ఎవ్వడు కదిలించలేడు. ఎందుకంటే వీడికి తెలుసు ఎంత అమౌంట్ ఉందో వీడి బ్యాంక్ బ్యాలెన్స్లో, వీడికి ఎన్ని ఆస్తులు ఉన్నాయి వీడికి తెలుసు. కాబట్టి అలాంటి వాడి మాటలు చాలా హుందాగా ఉంటాయి. క్రైస్తవుడిగా మనం కూడా ఎలా ఉండాలో తెలుసా? సమృద్ధి అయిన క్రీస్తు వాక్యం మన హృదయాలలో సమృద్ధిగా నింపుకుని, సమస్త విధమైన క్రీస్తు వాక్యం చాలా మనం అతిశయంతో బ్రతుకుతూ ఉండాలి. క్రీస్తుని బట్టి చాలా ధైర్యంగా మనం బ్రతుకుతూ ఉండాలి. చాలా నిబ్బరం కలిగిన వారంగా మనం ఉండాలి. నాకేం తక్కువ, నన్ను ఎవడో ఏం చేయలేడు, దుష్టుడు కూడా నన్ను పడగొట్టలేడు అని అన్న ఏమంటే కాన్ఫిడెన్స్తో మనం బ్రతుకుతూ ఉండాలి. అది ఎప్పుడు వచ్చిందో తెలుసా? సమృద్ధి అయిన క్రీస్తు జ్ఞానము సమృద్ధిగా మన హృదయాలలో ఎప్పుడైతే నింపుకుని ఉంటామో అప్పుడు మాత్రమే వచ్చింది. లేకపోతే బైబిల్లో రాయబడినట్టుగా అరకాలం మొదలుకుని నడినెత్తి వరకు స్వస్థత కొంచెమైనా లేదు, బలహీనులైపోతున్నారు.